యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన దివ్యనామమున అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు, వయసులో నాకంటే అనుభవజ్ఞులు, అన్ని విషయాలలో బలవంతులైనటువంటి గొప్ప దైవజనుల మధ్యన ఉండడం అన్నది అది ఎంతో ఆశీర్వాదకరం. అదను బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మనమేం పెద్ద సింగర్ ఏం కాదు, కానీ ఏదో దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి కొన్ని మాటలను పాటలుగా రాసుకుని అవి పాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. ఆత్మరాగాల పాటల పుస్తకం నుంచి 4వ పాట, కీర్తనీయుడా నీతిగల దేవ స్తుతులపై నివసించు స్తుతిపాత్రుడా కరిగిపోదును నీ సేవలో అనేటటువంటి పాటను పాడుతూ మనము దేవాది దేవుణ్ణి మహిమపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనీయుడా నీతిగల దేవా, కీర్తనీయుడా నీతిగల దేవా, స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో, స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. కీర్తనీయుడా నీతిగల దేవా, కీర్తనీయుడా నీతిగల దేవా. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఆయన పరిశుద్ధ నామాన్ని ఘనపరుద్దాం. దేవాది దేవునికి మహిమ కలిగే విధంగా ఘనపరుద్దాం ప్రభువును. నీ ప్రేమతో పిలచితివి, ఫలించుటకు ఎన్నుకుంటివి. నీ ప్రేమతో పిలచితివి, ఫలించుటకు ఎన్నుకుంటివి. ఎల్లప్పుడూ నన్ను మరువక నీ సన్నిధికి నడిపించితివి. ఎల్లప్పుడూ నన్ను మరువక నీ సన్నిధికి నడిపించితివి. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva, స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva. హల్లెలూయా. దేవుని మహిమపరుస్తూ చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ దేవుని కొనియాడదాం. నీ వాక్కుతో బలపరచితివి, ఆత్మలో నన్ను కలుసుకుంటివి. నీ వాక్కుతో బలపరచితివి, ఆత్మలో నన్ను కలుసుకుంటివి. నా ప్రాణముకు ధైర్యము ఇచ్చి నీ చిత్తము నెరవేర్చితివి. నా ప్రాణముకు ధైర్యము ఇచ్చి నీ చిత్తము నెరవేర్చితివి. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva, స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva.
హల్లెలూయా. నీ కృపతో ఆదుకుంటివి, కంటి పాపగా కాచితివి. నీ కృపతో ఆదుకుంటివి, కంటి పాపగా కాచితివి. కన్నీటి విన్నపాలతో అనుదినము మాట్లాడితివి. కన్నీటి విన్నపాలతో అనుదినము మాట్లాడితివి. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva, స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. స్తుతులపై నివసించు స్తుతి పాత్రుడా, కరిగిపోదును నీ సేవలో. కీర్తనీయుడా neethigala Deva, కీర్తనీయుడా neethigala Deva. హల్లెలూయా.
హల్లెలూయా.